ఫస్ట్ బాగా ఫస్ట్ బాగా
కడకల ఏడు
బాగా నేను నిమిషానికి బాగా పెరిగి కొట్టినారు జనాలు వాళ్ళు ఫుల్ కొట్టినారు.
కోటు రావాలన్నా.
కోర్టు భూమి వస్తున్నారు నాకు ఫస్ట్ కదా నువ్వు నువ్వు బాగా బాధకోకుండా తోలుకున్నావు అదరగొట్టారులే. తప్పు చేస్తాను పైన కొంచెం వస్తుంది.
రెండోది
నెక్స్ట్.
ఏంటి నా లెక్క?
నో అన్నా, మీరు ఇటు రాన్నా, రాండి, ఎనికి రాండి నా.
సీనియర్స్ విభాగానికి ఏడో బహుమతి పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ గౌరవ పెద్దలు కీర్తిశేషులు శ్రీ బసిరెడ్డి లక్ష్మీరెడ్డి గారి కుమారుడు వెంకట్రామరెడ్డి గారు జోకుపల్లి వస్తువులు ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇలా పట్టుకో మావా. పిల్లోడు ఉంది కదా, తలకూడదు ఆడ.
కీర్తిశేషులు బసిరెడ్డి లక్ష్మీరెడ్డి గారి కుమారుడు వెంకట్రామరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి ఏడవ బహుమతి పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ.
నా మీద ఎక్కి నిలబడుకుని ఎగురుతాడు ఇట.
డ్రైవర్లు అన్ని మార్చలేదు కానీ పద్దెనిమిది రెండు నాళ్ళు మళ్ళా ఇంజిలాంటి వచ్చింది ఆటో.
Okay right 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 okay thank you thank you thank you.
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజుపా రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగవ జతగా. ఆహాహాహా. ఆహాహాహా.
ఆ. నువ్వు విశ్వనా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ బాషారే ఏ ఓ
తొమ్మిదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదహైదో జత వారు బయలుదేరవాల. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్, అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపల్లె గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరవాల.
రా నాను వెనక్కి రా నాను.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి బహుమతి లక్ష రూపాయలు.
యో పెద్దబా పక్కరా జరగండి రండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు. పదహైదో జిల్లా వారు బయలుదేరి రావాలా?
ఏయ్ పగరారా బగరానా నువ్వా?
ఈరోజే పోతే ఇది టీవీలకు.
ఆహాహాహాహా. కేకలు కేరింతలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. ఆహాహా. ఆహాహాహాహా. బసవ. ఆహాహా.
నా సైడ్ రా నన్ను పెద్దప్ప, సైడ్ రా. ఒరే బాషా రా, ఇడికి రా. ఏందిరా పక్కరా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి యశోదారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
నో ఏ రే పక్కరారా.
ఆ!
ఆహాహాహాహా.
నో. గుడ్డు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని లింగారెడ్డి యశ్వనారెడ్డి గారి ఎల్లగడ్డ పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదో జనవరి బయలుదేరావాల శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరావాల.
తనా ఆయనకి రావాలనా? నో.
కేకలు కేకలు.
యో పెద్దప్ప, ఏ రాజశేఖర్, వాళ్ళ ఆయన మళ్ళీ వచ్చారా పగరా. నో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అదే చూసినారా బాగా కాకి డ్రెస్ వేసిపోతాను. ముందు ముందుకు రా, తక్కువ అంటే ముందుకు వచ్చి ఆడిచి నేనేమంటున్నా స్వామి ఎటపోలే. ఇదా ఇట్లా.
అటరా చక్కగా ఇటు నుంచి ఇటు తిరుగు.
ఆహాహా! ఆహాహాహా!
ఏ అరే వాళ్ళే రాలే.
ఆ! ఆహాహాహాహా! కేకలు కేకలు.
నా జనాలు సహకరిస్తే కట్టి కాకుండానే చూస్తాను అన్న, జనాలు సహకరించినప్పుడు మనం ఏం చూస్తాం?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదో జిల్లా వారు బయలుదేరావాల. కేకలు కేరింతలు. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. అబ్బో సందడే సందడి.
నో ఎన్నికిరా అన్న చూసాను.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నో మళ్ళయ్యేనా? నో విశ్వ, నా విశ్వ,
సమయం మూడు నిమిషాలు.
నా విశ్వ,
మీరు తొమ్మిదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు.
నో సైడ్ రానా?
కేకలు కేరింతలు. సమయం రెండు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఒకటిన్నర ఉందిరా.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగుతూ తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఎనభై అడుగుల దూరాన్ని లాగుతూ ఎనిమిదవ స్థానంలో.
ఆ కోర్టులో చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ కాదని ఎద్దులు కనపరావాలంటే చాలా ఇబ్బందిగా ఉందన్న ఇక్కడ. చూడండి, మీరు ఆలోచన చేయండి ఒకసారి. అదేం లేదన్న, కోర్టులో నేను పక్కకు జరుపుకుంటేనే కూడా నీదిలో ఎక్కువైంది అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు అనమాట.
శ్రీ శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి అశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఆరు వందల యాభై నాలుగు.